Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇవాళ డిసెంబర్ 6వ తేదీ, అంటే భారత జాతి ముద్దుబిడ్డ, గొప్ప సంఘ సంస్కర్త, ప్రపంచ ప్రసిద్ధ మేధావి, భారత రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరణించిన రోజు. ఆయన మరణించిన రోజు, పుట్టినరోజు వచ్చినప్పుడల్లా మన దేశంలో గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నేతలు, పాలకులు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు కూడా అంబేద్కర్ని పొగుడుతూ స్టేట్మెంట్లు ఇవ్వడం మనకు తెలుసు. నిజంగా ఈవేళ అంబేద్కర్ని వేదికలెక్కి పొగుడుతున్న వాళ్ళల్లో ఆయన భావజాలాన్ని గౌరవిస్తున్న వాళ్ళందరూ, ఆయన చేసిన పోరాటాల పట్ల సానుభూతి ఉన్న వాళ్ళందరూ, మానసికంగా ఆయన్ని పూర్తిగా సమర్థించే వాళ్ళందరూ అని ప్రశ్నించుకుంటే సమాధానం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఈవేళ చాలా రాజకీయ పార్టీలకి అంబేద్కర్ అంటే ఒక ఓటు బ్యాంకు మాత్రమే. అందువలనే మానసికంగా అంబేద్కర్ని ఆమోదించలేకపోయినప్పటికీ కూడా బహిరంగంగా ఆ విషయాన్ని అంగీకరించలేక వేదికల మీదకి వచ్చి అంబేద్కర్ని పొగుడుతూ స్టేట్మెంట్లు ఇవ్వడం జరుగుతోంది చాలామంది. మనకి తెలుగులో ఒక సామెత ఉంది, నోటితో పొగుడుతూ నొసటితో వెక్కిరించినట్టు అని చెప్పి. ఆ సామెత అంబేద్కర్ విషయంలో చక్కగా అతుకుతుంది. మరో బాధాకరమైన విషయం ఏంటంటే, ఇటీవలి కాలంలో అంబేద్కర్ని అవమానించడానికి లేదా ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి, ఆయన స్థాయిని ప్రజల్లో తగ్గించడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయన్నమాట వాస్తవం. అందువల్లనే సోషల్ మీడియాలో కొంతమంది అప్పుడప్పుడు అంబేద్కర్ని కించపరుస్తూ, ఆయన స్థాయిని తగ్గిస్తూ పోస్టులు పెట్టడం, కామెంట్లు చేయడం, వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ధోరణి ఏమాత్రం సమర్థనీయం కాదు. ఈవేళ భారత రాజ్యాంగం చాలా దేశాల్లో గౌరవాన్ని పొందింది అంటే దానికి కారణం, ప్రధాన కారణం అంబేద్కర్. నిజానికి అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగ రచన చేయలేదన్నది మనందరం అంగీకరించాల్సిన విషయమే అయినప్పటికీ కూడా ఆ పని అంబేద్కర్ చేసి ఉండకపోతే రాజ్యాంగం ఈ రూపంలో కనిపించేది కాదన్నమాట వాస్తవం. రాజ్యాంగం యొక్క స్వరూపాన్ని పీఠిక రూపంలో ఒక పేజీలోకి తీసుకొచ్చి పెట్టినవాడు పూర్తిగా అంబేద్కరే.
రాజ్యాంగంలో రాసినటువంటి సోదరభావం, సౌభ్రాతృత్వం అనే మాటల్ని నేను బౌద్ధం నుంచి స్వీకరించాను అని చెప్పాడు. ఈ దేశంలో అంబేద్కర్ బతికిన రోజుల్లో సోదరభావం, సౌభ్రాతృత్వం అనేది ఉందా అని మనం ప్రశ్నించుకుంటే సమాధానం ఏమిటో మన అందరికీ తెలుసు. మనుషుల్ని మనుషులుగా కాకుండా, కనీసం జంతువుల్లా కూడా కాకుండా అంతకంటే హీనంగా చూసిన రోజుల్లో ఆయన పుట్టాడన్నమాట వాస్తవమా కాదా? ఆయన తన జీవితంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నమాట వాస్తవమా కాదా? ఆయన ప్రపంచ మేధావిగా ఎదిగిన తర్వాత, ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా ఇతర కులాల వాళ్ళు కింది స్థాయి వ్యక్తుల చేతుల్లో కూడా అవమానాలు పాలైన మాట వాస్తవమా కాదా? ఈ దేశంలో మనుషులుగా గుర్తించబడిన వ్యక్తుల కోసం ఆయన చేసిన పోరాటాలని మనం గౌరవించాల్సిన అవసరం లేదా? మనుషుల్ని మనుషులుగా చూసేటువంటి, సోదరభావంతో చూసేటువంటి, సౌభ్రాతృత్వాన్ని కోరేటువంటి రాజ్యాంగాన్ని ఆయన రాశాడు సరే, అటువంటి రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా అమలు జరపాల్సిన బాధ్యత మన మీద లేదా? ఇవాళకి కూడా మనం మతాలకు ఇస్తున్న ప్రయారిటీ రాజ్యాంగానికి ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని చెప్పి అధికారంలోకి వస్తున్న వాళ్ళు ఈవేళ రాజ్యాంగాన్ని ఏ రకంగా మార్చాలి అని ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారో మనం ఎప్పుడైనా ప్రశ్నించుకుంటున్నామా? రాజ్యాంగ మౌలిక స్వరూపం కనుక మారినట్లయితే ఈ దేశంలో భారతీయత నశించినట్టే. ఏ మతాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఆ మతంలో ఉన్న శాఖల కారణంగా కానీ ఇతర మతాల కారణంగా కానీ వాళ్ళ మధ్య సోదరభావం నశిస్తుందన్నమాట వాస్తవం. మతాల కంటే భిన్నంగా ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ భారతీయులుగా గుర్తించి వాళ్ళందరి మధ్య కుల మత ప్రమేయం లేకుండా, వర్ణ ప్రమేయం లేకుండా, లింగ ప్రమేయం లేకుండా వాళ్ళందరూ భారతీయులే, వాళ్ళందరికీ ఒకే రకమైన హక్కులుంటాయి, వాళ్ళ మధ్య సోదరభావం సౌభ్రాతృత్వం కావాలి అని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగంలో ఎందుకు రాశాడో ఇవాళకి కూడా మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? ఆయన బతుకున్న రోజుల్లోనే చెప్పాడు, రాజ్యాంగం మీద చర్చ జరుగుతున్న సందర్భంగా, రాజ్యాంగం చెడ్డదైనప్పటికీ కూడా దాన్ని అమలు పరిచే వాళ్ళు మంచి వాళ్ళు అయితే మంచి ఫలితాలే వస్తాయి, రాజ్యాంగం మంచిదైనప్పటికీ కూడా దాన్ని అమలు పరిచే వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే చెడు ఫలితాలే ఉంటాయని చెప్పాడు. ఈవేళ రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని చెప్పి వాగ్దానాలు చేస్తూ వేదికల మీద గొప్పలు చెబుతూ పాలనలోకి వచ్చినటువంటి నేతలు రాజ్యాంగ స్ఫూర్తిని ఎలా నీరు కారుస్తున్నారో మన అందరికీ తెలుసు.
అటువంటి సందర్భంలో ఇలాంటి రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ని మనం గౌరవించాలా, కించపరుస్తూ మాట్లాడాలా? ఈ ప్రశ్న ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసేవాళ్ళు ఎందుకు గుర్తించడం లేదు? దయచేసి మిత్రులారా ఆలోచించండి. ఆయన తన జీవితకాలంలో పడినటువంటి కష్టాలు, అవమానాల కారణంగానే నా ప్రమేయం లేకుండా నేను హిందూ మతంలో పుట్టాను, నేను హిందువుగా మరణించను అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈవేళ రాజస్థాన్ హైకోర్టు ప్రాంగణంలో కుల అసమానతలను బోధించిన మను విగ్రహం ఉంది తప్ప అంబేద్కర్ విగ్రహం లేదు. అంబేద్కర్ విగ్రహాన్ని చూడాలంటే హైకోర్టు బయటికి వెళ్ళి రోడ్డు మీద ఎక్కడో చూసుకోవాల్సిందే. ఈ దుస్థితి ఎందుకు ఏర్పడింది ఈ దేశంలో? ఏ శక్తులు బలంగా పనిచేస్తున్నాయి? నిజంగా అంబేద్కర్ ఈ స్థాయి సమానత్వాన్ని కనుక రాజ్యాంగంలో పెట్టి ఉండకపోతే ఈ దేశంలో పరిస్థితులు ఎలా ఉండేవి? ఈ ప్రశ్న మనం వేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? రాజ్యాంగ స్ఫూర్తిని భవిష్యత్తులో కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తున్న శక్తుల్ని, ఈ కుల వ్యవస్థ ఎల్లకాలం కొనసాగాలని చూస్తున్న శక్తుల్ని, ఏదో ఒక మతానికే ఈ దేశం మీద పెత్తనం ఉండాలని కోరేటువంటి శక్తుల్ని దూరం పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? దయచేసి ఒక్కసారి అంబేద్కర్ స్ఫూర్తితో, అంబేద్కర్ మరణించిన రోజు అంబేద్కర్ గురించి ఎలాగో మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన అర్థం చేసుకునే క్రమంలో ఆయన రచనల్ని, ఆయన ప్రసంగాల్ని కాస్తైనా చదవమని ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.